ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు చాలా రసవత్తంగా సాగుతున్నాయి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలు తమ ఓటు హక్కుని సైతం వినియోగించుకుంటున్నారు. ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు పలు రకాల పార్టీలకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా నందమూరి తారకరత్న భార్య అలేఖ్యరెడ్డి కూడా తన మద్దతుని సైతం ప్రకటించింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అయితే ఈ ప్రకటన అటు కూటమికి షాక్ ఇచ్చేలా కనిపిస్తుంది. వీటి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సినీ హీరో, తెలుగుదేశం పార్టీ నాయకుడు నందమూరి తారకరత్న రాజకీయాల్లోకి రాణిస్తాడు అనుకుంటే అనూహ్యంగా నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్రలో గుండెపోటు రావడంతో ఎవరూ ఊహించని విధంగా కొద్ది రోజులకే మృతి చెందారు. ముఖ్యంగా తారకరత్న భార్య అలేఖ్యరెడ్డికి కూడా వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి దగ్గర బంధువే. తారకరత్న మరణించిన సమయంలో కూడా వారి కుటుంబానికి విజయసాయిరెడ్డి చాలా అండగా నిలబడ్డారు. ఈ ఘటన తర్వాత కూడా తారకరత్న ఫ్యామిలీకి చేదోడు వాదోడుగానే ఉంటున్నారు విజయసాయిరెడ్డి. ఇప్పుడు తాజాగా అలేఖ్యరెడ్డి తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో ఒక ఫోటోను పంచుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఇలా రాసుకొస్తూ fan vote for the better future అంటూ తారకరత్నను కలిసి ఉన్న ఒక ఫోటోను సైతం షేర్ చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే తారకరత్న భార్య కూడా వైసీపీ పార్టీకి మద్దతు ఇస్తున్నట్టుగా కనిపిస్తుందని పలువురు అభిమానులు, కార్యకర్తలు సైతం తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. కేవలం ఇదంతా విజయసాయిరెడ్డి వల్లే అయ్యిందని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. గడిచిన కొద్ది రోజుల క్రితం బాలకృష్ణకి సపోర్ట్ చేస్తూ ఒక పోస్ట్ను షేర్ చేసింది అలేఖ్యరెడ్డి. ఇప్పుడు తాజాగా ఇలాంటి పోస్ట్ షేర్ చేయడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ప్రస్తుతం ఈ పోస్ట్ కాస్త వైరల్గా మారుతుంది.